Star మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాల్ రేస్ అయితే మొదలైపోయింది. హౌస్ లోపలికి మానస, ప్రియాంక సింగ్ అడుగుపెట్టి వచ్చి రాగానే అయితే టాస్క్ అయితే ఇచ్చేశారు. అది ఎవరెవరికి అంటే పృథ్వీ, నిఖిల్, నాబిల్తో పాటు ప్రేరణ, అవినాష్. ఈ ఐదుగురికి అయితే టికెట్ ఫినాలికి సంబంధించిన థర్డ్ లెవెల్ టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. మొదటి లెవెల్ ఫజల్ టాస్క్లో అయితే మైండ్ గేమ్తో ఆడమని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో ఎవరైతే ముందుగా బజర్ మోగించి ఆన్సర్ చెప్తారో వాళ్ళే విన్నర్స్ అంటూ ఫస్ట్ లెవెల్లో అయితే అవినాష్ ఎంతో సక్సెస్ఫుల్గా విజయం సాధించడం జరిగింది. ఇంకా సెకండ్ లెవెల్ టాస్క్ కూడా ఇచ్చేశారు బిగ్ బాస్. ఆ టాస్క్ ఏమిటంటే కొన్ని నెంబర్స్ ఉంటాయి. ఆ నంబర్స్ని అయితే కరెక్ట్గా పెట్టవలసి ఉంటుంది. ఆ నంబర్స్ని ఎవరైతే కరెక్ట్గా పెడతారో వాళ్ళే ఎక్కువగా మార్కులు సంపాదించుకోవడం జరుగుతుంది. అలా ఎక్కువ మార్క్స్ ఎవరు సంపాదించుకుంటారో వాళ్ళే ఈ టాస్క్లు విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఈ టాస్క్లో అయితే చివరిగా అయితే అవినాష్ ఎంతో చక్కగా విజయం సాధించడం జరిగింది ఈ టికెట్ ఫినాలి థర్డ్ లెవెల్ టాస్క్లో. ఇంకా నాబిల్కి అయితే బ్లాక్ కార్డ్ రావడంతో ఈ టికెట్ ఫినాలి టాస్క్లో అయితే ఇంకా ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోవడం జరిగింది టాస్క్ నుండి. ఇంకా ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో థర్డ్ లెవెల్ టాస్క్లో అయితే ఇంకా అవినాష్ విజయం సాధించి ఇంక టికెట్ ఫినాల్ రేస్లో ముందుకు సాగడానికి అయితే ఎంపిక అవ్వడం జరిగింది. ఇంకా అవినాష్, రోహిణి అయితే ఎంపిక అవ్వడం జరిగింది ఈ టికెట్ ఫినాలికి. మరి చివరిగా అయితే మొదటి ఫైనలిస్ట్గా ఎవరు చూ అవుతారో మరి చూడాల్సింది. దీని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.